రోడ్డు ఇప్పుడు మీ ఊరు ఇక్కడ కట్టుకోండి, ఆఫీసర్ మీ ఊరు 83లో చెప్తాను ఇద్దరికి పిలిచి Eluru తోట చూసుకునే ప్రస్తారని చెప్పి వాళ్ళు ఏమంటారు తెలుసా? మాకు ఇక్కడే బాగుంటుందని దొంగలు అన్నారు. దొంగలు బతికే ఉంటాడు ఆయన నాకు అక్కర్లేదు, నాకు చేసుకోవడానికి అన్నాడు. మాకు అక్కడే బాగుంటుంది బాబా అన్నాడు. నేను అప్పుడనే వెళ్ళి కట్టుకున్నాను.
అంటున్నారండి. తారు రోడ్డు పోయమంటే పోయినా అంటున్నారు, సిమెంట్ రోడ్డు. మా రోడ్డు లేక మేము ఆయన బాధపడిపోతున్నాం. చీకటి రోడ్డు, కరెంటు పోతే నడవలేము.
మీ పేరేంటమ్మా?
నా పేరు బొడ్డు మరియమ్మ.
ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళే రోడ్డు ఇది?
ఇది కోరిలో వెళ్ళే రోడ్డు అంటున్నారు.
ఎన్నాళ్ళ మట్టి పోయిట్లా?
ఎన్ని అసలు ఎవడు గెలిచినా పోయమంటే పోయట్లేదు. నా అంటమే కానీ పోయటం లేదు రోడ్డు.
మాకు రోడ్డు పోయాలి. మాకు వాన వచ్చిన వరద వచ్చిన ఇళ్లలోకి వచ్చేస్తున్నాయి నీళ్లు మొత్తం కలిపి. మాకు శుభ్రంగా రోడ్డు పోసేసి శుభ్రంగా ఉంటే చాలు, మాకు ఇల్లు కట్టి పెట్టాల.
మీ పేరేంటమ్మా?
పల్లి పని చూసేలా.
ఎన్నాళ్ళు అవుతుందా మీ రోడ్డు పోసి?
15 సంవత్సరాల పైన అవుతుంది. ఎప్పుడో పోసారు, అంతా సిమెంట్ లేక బూడిద పోసినట్టు పోసారు, అంతా ఇళ్ళలోకి వచ్చేసేసింది. ఇక అదంతా ఇంత.
అధికారులుగా తెలియపరిచారా?
ఓట్లు వేసిన వచ్చినప్పుడల్లా అందరికీ చెప్తున్నాం. ప్రతి వాళ్ళు ఓట్లు వేసిన వాడిని పోయి మా ఓట్లు వేయడం మేము పోతాం అన్నారు. మా వెంక చూసేవాళ్ళు ఎవరు లేరు. వాన వస్తే రోడ్డుకి వెళ్తానికి నానా బాధ అయిపోతుంది మాకు వెళ్తానికి.
ఇప్పుడు ఏం చేయమంటారు? రోడ్డు పోయాలా?
మాకు రోడ్డు పోయాలి, రోడ్డు పోసి అక్కడ ఇల్లు కట్టి పెట్టాలి మాకు.
ఏళ్ళ మట్టి 10 ఏళ్ళు అయిపోయింది పోసి. అప్పటి నుంచి దీనికి పట్టించుకునే నాదుడే లేడు. పోయమంటేనేమో ఇది కొరే రోడ్డు అంటున్నారు తప్ప దాన్ని పట్టించుకోవట్లా. అదే అంటున్నారు, ఇది అంటున్నారు, దాటేసేస్తున్నారు. ఎన్నాళ్ళు చూసినా మాకు ఈ రోడ్డు కొత్త అనేది అసమం కడుతుంది.
అధికారులు తెలియపరిచారా?
అధికారులకి అందరికీ తెలిసిపరిచారు, ఎవరైనా సరే. అధికారులు ఏంటి, నాయకులు ఏంటి, నాయకులు కూడా తెలిసిపరిచారు. ఇది పోసే రోడ్డు కాదని ఎవరికల్లా వాదన. అది
రోడ్డు పోయాలా? ఏ ఊరిది?
తుక్కులూరు.
నీ పేరు?
వెంకటేశ్వరరావు.